CS9 ఈరోజు మనం పెంట్యాలవారిగూడెం మన హనుమంతరావు చేలో ఉన్నాం. చింతాల హనుమంతరావు చేలో ఉన్నాం. చింతాల హనుమంతరావు చేలో CS9 దాదాపుగా 4 అడుగులు పెరిగింది. 4 అడుగులు పెరిగి ఏ విధంగా ఉందంటే చూడండి, ఒకసారి చూడండి, మీరే చూడండి. కింద నుంచి కూడా, కింద నుంచి అంటే ఒక బెత్త గ్యాప్ నుంచి కాసుకుంటూ వచ్చింది. ఒక కొమ్మే ఇది నేను చూపించేది, ఇదంతా కూడా ఈ చెట్టులోదే ఇదంతా కూడా. సో ఇంత చక్కగా 5 అడుగుల దాకా, 4 అడుగుల దాకా కూడా చక్కగా కాసుకుంటూ వచ్చింది. కాయ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు ఎవరైనా సరే, ఎంత చక్కగా ఉందంటే సైజు కానీ క్వాలిటీ కానీ అసలు మళ్ళీ మనం వంక పెట్టే క్వశ్చనే లేదనమాట, అంత చక్కగా ఉంది. కాయ సైజు కూడా చూడండి, చిక్కటి కాపు, కాయ సైజు మంచి సైజు, రోగాలు నాటిని కొంతమేర తట్టుకుంది. ఇలా ఇటువైపు అంతా ఉంది. ఇంకా ఇదే చెట్టు, ఇదంతా ఒకటే చెట్టు అనమాట. ఎటుదట్టే పనుకుంది, ఇటు కొమ్మలు అటే వచ్చినాయి. చాలా బాగుంది. చూడండి, ఒక్కొక్క గుత్తిలోనే మూడు మూడు కాయలు. సరే, ఒక గుత్తిలో 3 కాయలు. చాలా బాగుందండి వెరైటీ. 4 అడుగుల దాకా కూడా తంతె కింద కాసింది, కింద తంతె కిందే కాసింది. మళ్ళీ పైన వచ్చేసరికి చిక్కటి కాపుతోటి ఎంత చక్కగా ఉందో చూడండి. ఇది సెకండ్ తంతే, కింద తంతే కిందే ఉంది. చక్కగా నాకు ఇంతవరకు అంటే 4 అడుగులు ఖచ్చితంగా పెరిగింది. 4 అడుగుల వరకు కూడా కాసి కూర్చుంది. ఎంత సింపుల్గా వేసుకున్నా కూడా 35 నుంచి 40 క్వింటాలు అవుద్ది. రోగం చాలా తక్కువగా ఉంది. అక్కడ ఒక్కసాటే కదండి, అన్నీ ఎక్కడ చూసినా కానీ అంతే ఉంది తోట. కొంచెం ముందుకు పోయి కూడా చూద్దాం. మళ్ళీ కాసి పడిపోయింది అనమాట ఎక్కడిదక్కడే. చిక్కటి కాపు చూడండి. అసలు ముందు నాకు బాగా కాయ సైజు అది బాగా నచ్చిందండి. కలరు, సైజు, చిక్కటి కాపు, బలం తక్కువ ఉన్నా కానీ పెరుగుదల. చూడండి ఎంత చక్కగా కాయలు కూడా చూడండి ఎంత స్మార్ట్గా ఉన్నాయి, అంత స్మూత్గా పొడవుగా చక్కగా.
పండిన కాయలు కూడా చూడవచ్చు మీరు, ఎంత కలర్ నీట్గా ఉందో. CS9 ఎక్కడ చూసినా కూడా ఇదే విధంగా చక్కటి చిక్కటి కాపుతోటి మంచి సైజు చూడండి. అసలు ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా ఒక్క కొమ్మ. ఇది కొంచెం దగ్గరకు చూపించాము, ఆ కాయలు అర్థమైతే దగ్గర కాకుండా అర్థమవుతున్నాయి కాయలు చూడండి. మీరు కూడా గమనించండి, అందరూ గమనించండి. ఎక్కడున్నా CS9 మీ దగ్గరలో ఉంటే పోయి గమనించండి. ఇతర అన్ని రకాల కంటే బెటర్గా ఉంది, చాలా బాగుంది. ఒక్క వెరైటీ ఒక్క చెట్టు అని కాదు, ఎక్కడ పట్టినా అంతే ఉంది. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. చూడండి కాయ కలర్ ఎలా ఉందో చూడండి. కాయ కలరు, చిక్కదనం, కాయ సైజు కనిపిస్తుందండి. కొంచెం ముందుకు వెళ్ళొచ్చు మనం ఈ విధంగా. ఎక్కడైనా సరే, ఏ చెట్టు అయినా సరే ఇంత చిక్కటి కాపు కాసుకుంటే పెరుక్కుంటూ వెళ్ళిపోతాం. చూడండి కాయలు ఎంత బాగుందో చూడండి. మనం చెప్పే పనే లేదనమాట. మన ఆకుల కంటే కాయలు ఎక్కువ ఉన్నాయి. ఇది పైతంతే. అసలు ఈ చెట్టు బాగుంది, ఈ చెట్టు బాగలేదు అంటానికి లేదండి. అన్నీ ఓవరాల్గా అంతే ఉంది. కిందే ఉంది, కింద అంతా కాసి పండిపోయింది కూడా. ఇదిగోండి పైతంతే మళ్ళీ ఎంత చక్కగా ఉందో చూడండి. పైతంతే మళ్ళీ కాయ సైజు చూడండి. ఒక్కటి మాత్రమే, ఇది పై తంతి మాత్రమే, కిందది కిందే ఉంది. మళ్ళీ కిందంతా పండిపోయి ఉన్నాయి కాయలు. ఇదిగోండి కింద ఇదంతా కిందది, ఇదంతా కిందది అంతే అండి. ఇది పై తంతి పైకి వచ్చింది ఒక్క కొమ్మ అందులోంచి ఎట్లా వచ్చిందో చూడండి, ఎంత ఉందో చూడండి అసలు ఈ కొమ్మ. ఈ చెట్టు దీని చుట్టూ తీయండి. ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉండే పైనే అసలు. మళ్ళీ కింద అంతా పండే ఉంది చేనంతా, కింద తంతి అంతా.
CS9 వేసుకుంటే 100కు 100% ధైర్యంగా ఉండొచ్చండి. మినిమం గ్యారంటీ ఒక మంచిగా చేసుకునే రైతులకైతే 30 నుంచి 40 మధ్యలో గ్యారంటీ తీసుకోవచ్చు దీన్ని. నేను 6 అడుగులు ఉంటాను. సో నాకు ఎక్కడికి వచ్చిందో చూశారు కదా.